Hello friends, welcome back to our channel. ఇటీవల బెంగళూరుకు చెందిన టెక్కీ 37 ఏళ్ల విపిన్ గుప్తా కనిపించకుండా పోయాడు. ఆ కేసు ఆ రాష్ట్రంలో పాటు దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. తన భర్తను కనుగొనాలని భార్య సోషల్ మీడియాలో ఏడుస్తూ సాయం కోరడం చర్చనీయాంశంగా మారింది. విపిన్ గుప్తా మిస్సింగ్పై ఆమె బెంగళూరులోని కొడిగేహల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కూడా నమోదు చేసింది. చివరకు మహిళ భర్త విపిన్ గుప్తా పోలీసులకు చిక్కాడు. నోయిడాలో షాపింగ్ మాల్ నుంచి బయటకు వస్తున్న అతన్ని పోలీసులు పట్టుకున్నారు. పూర్తి సమాచారం కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అయితే కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తాయి. తనని గుర్తించకుండా విపిన్ గుప్తా తన రూపురేఖలు మార్చుకునేందుకు గుండు కొట్టించుకున్నాడు. బెంగళూరు నుంచి వెళ్లిపోయాయి, ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాడు. అయితే కొత్త సిమ్ కొనుగోలు చేసి ఆ ఫోన్లో వేయడంతో అతన్ని పోలీసులు ట్రేస్ చేసి పట్టుకున్నారు. మొదట్లో బస్టాండ్, రైల్వే స్టేషన్, ఎయిర్పోర్ట్లోని సీసీటీవీ ఫుటేజ్లను చూసిన అతన్ని కనుగొనలేకపోయారు. దాదాపుగా 10 రోజుల తర్వాత బుధవారం అతని ఆచూకీని గుర్తించారు. ముందుగా మాలు వెలుపల సివిల్ డ్రెస్లో ఉన్న పోలీసులు విపిన్ని చుట్టుముట్టారు. పోలీసులను గుర్తించిన విపిన్ ఒక నవ్వు నవ్వి తర్వాత ఏంటని ప్రశ్నించినట్లు ఆ అధికారి చెప్పారు. తమతో బెంగళూరు రావాలని అతను కోరామని, ఇందుకు అతను తీవ్రంగా వ్యతిరేకించినట్టు చెప్పారు. చాలా గంటలు మాట్లాడి ఒప్పించిన తర్వాత విపిన్ అయిష్టంగానే బెంగళూరు వచ్చాడు. అయితే పోలీసులతో తన బాధను పంచుకున్న తీరు ప్రస్తుతం హైలైట్ అవుతోంది. మీరు నన్ను జైల్లో పెట్టినా ఉంటాను, కానీ నేను తిరిగి రాను అని అధికారులకు పదే పదే చెప్పినట్లు సమాచారం. శుక్రవారం బెంగళూరు కెంపేగౌడ విమానాశ్రయానికి చేరుకున్న తర్వాత స్టేట్మెంట్ రికార్డ్ చేసి ఇంటికి వెళ్లేందుకు విపిన్ని అనుమతించారు. తాను తీవ్రమైన కుటుంబ సమస్యల్ని ఎదుర్కొన్నట్లు చెప్పాడు. తనపై తన భార్య నియంత్రణ ఎక్కువైనట్లు వివరించాడు. చిన్న చిన్న సమస్యలకు కూడా విమర్శలకు గురయ్యేవాడనని చెప్పాడు. తన వ్యక్తిగత స్వేచ్ఛని తన భార్య పరిమితం చేసిందని ఆరోపించాడు. నేను ఆమెకి రెండో భర్తని. నేను ఆమెని 3 ఏళ్ల క్రితం కలిసినప్పుడు ఆమెకు అప్పటికే 12 ఏళ్ల కూతురు ఉంది. అయినా కూడా ఆమెను వివాహం చేసుకునేందుకు అంగీకరించాను. మాకు 8 నెలల కుమార్తె ఉంది. ఆమె నా స్వేచ్ఛని హరిస్తుంది. నా ప్లేటు నుంచి ఒక్క అన్నం మెతుకు, చపాతీ ముక్క కింద పడిపోయినా అరుస్తుంది. నేను ఆమెకు నచ్చినట్లు బట్టలు వేసుకోవాలి. నేను చివరికి టీ తాగడానికి కూడా ఒంటరిగా వెళ్ళలేనని పోలీసులకు చెప్పాడు. అతను బెంగళూరు వదిలిన తర్వాత తిరుపతి, భువనేశ్వర్, ఢిల్లీ, నోయిడా వెళ్ళినట్టు చెప్పాడు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.